Achanta Shri Rameshwara Swamy Parvati అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం శివరాత్రి పర్వదినాలు పురస్కరించుకుని శ్రీ రాలి రామచంద్ర కుమార్ గారు ఈవో, శ్రీ బుద్ధరాజు విద్యాసాగర్ గారు చైర్మన్, శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీ రామేశ్వర దేవస్థాన కళ్యాణ వేదిక ఆచంటలో తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు గంటలకు భగవద్గీత అష్టావధానం నిర్వహించబడుతోంది. అవధానిగా అవధాన దురంధర శ్రీ ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు గారు, పృచ్ఛకులుగా శ్రీ దాయన చంద్రాజీ గారు, Bhimavaram retired principal doctor Gopavarjula Madhava Sharma గారు, పిహెచ్డి వాస్తు జ్యోతిష్యం, డాక్టర్ కొలిశెట్టి వైష్ణవి సాయి ప్రియ గారు, P H D in I I T, correspondent of Bhavyabharati Vidyaniketan, Shri N K Nageswararao గారు జాతీయ కవి రచయిత, శ్రీ చివటం సుబ్బారావు గారు జాతీయ ఘంటసాల అవార్డు గ్రహీత నటులు మరియు గాయకులు, డాక్టర్ నాగిపల్లి శ్రీనివాస్ గారు కవి, శ్రీ సూరంపూడి వెంకటరమణ గారు కవి రచయిత జర్నలిస్ట్, శ్రీ బాదరాల వీరాంజనేయులు గారు కవి రచయిత జర్నలిస్ట్, శ్రీ పెద్దింటి సీతారామాచార్యులు గారు M S C B E D principal of Bhavyabharati Vidyaniketan, Shri Dikshitulu గారు కరుగోరుమిల్లు ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు ఈ అవధాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పరిసర ప్రాంత ప్రజలు ఈ కార్యక్రమాన్ని నేరుగా వీక్షించగలరు. అలాగే మీ చిన్నారులను ఈ కార్యక్రమానికి తప్పక తీసుకువచ్చి భగవద్గీతపై వారికి మంచి అవగాహన కల్పించగలరు. అలాగే భగవద్గీతలో మీకున్న సందేహాలను ఇక్కడకు వచ్చి అవధానుల వారిని అడిగి సందేహ నివృత్తి చేసుకోగలరు. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.